హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను నాగుల్లంక ఉన్న గ్రామంలో అనాథ శరణాలయం దగ్గరికి వెళ్తున్నానండి. ఆశ్రమానికి అయితే వచ్చేసామండి. నాగుల్లంకలో నాగుల్లంకలోను ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలండి. మనం ఆశ్రమం ఏదైనా, కులం ఏదైనా, మతం ఏదైనా సరే అండి, మనం అన్నం పెట్టాలనుకున్నప్పుడు అది ఎవరైనా పెట్టవచ్చండి. మనం చర్చ, దేవుడి గుడ అని ఏం చూడకూడదు. మనం ముసలివాళ్ళు కోసం మనం అన్నం పెట్టినప్పుడు ఎవరైనా పెట్టవచ్చండి. అందుకోసం నేను ఒక ఇరవై మందికి, నాకు ఓపిక తగ్గదండి, ఇరవై మందికి నేను భోజనం పట్టుకొచ్చానండి, మాంసం కూరేసి. నా చిన్న బిడ్డ పుట్టినరోజు సందర్భంగా నేను చేసుకుంటున్నానండి. ఇక్కడ ముసవాళ్ళ ముసలి వాళ్ళందరినీ చూసేలోడికి నాకు చాలా చాలా జాలేసిందండి. పిల్లలు ఉన్నా కూడా కొడుకులు ఉన్నారో లేదో కూడా తెలియదండి నాకు, నేను ఎవరిని అడగలేదు. కానీ కొంతమంది కొడుకులు ఉన్నారండి, నాకు నాకు తెలుసున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, ఇద్దరు ముగ్గురు. వాళ్ళ కొడుకులుండి కూడా ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు మనసులో ఎంత బాధపడి ఎంత గాయపడితేనే వచ్చారండి. ఒక ఉన్న స్థాయిలో ఉన్న ఆవిడ కూడా ఇక్కడికి వచ్చిందండి. ఆవిడ ఆవిడ మనసు ఎంత గాయమైందో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇలా ఇలా ఇక్కడ ఇక్కడ అనాథగా బతుకుతుందంటే అండి నాకు చాలా చాలా బాధేస్తుందండి ఆవిడని చూసి. కాకపోతే అండి మనం ఆ కొడు ఆ తల్లి ఏడుతుంటే అండి నాకు చాలా బాధేసిందండి. కొడుకు ఉండి కూడా అలా చేయకూడదు కదండి. కనీసం ఆ తల్లి కొడుకు నెలకొకసారి వచ్చి చూసి వెళ్ళినా సరిపోద్దండి. అలా కాకపోతే తనే వెళ్తుందండి, నెలకోసారి పదిహేను రోజులకోసారి కొడుకుని చూడడానికి తనే వెళ్తుంది. నాకైతే చాలా బాధ వేసిందండి. నేను ఇది వ్యూస్ కోసము నా మీరు లైక్లు ఇస్తారని నేను చేయట్లేదండి. నాకు ఎప్పటి నుంచో కోరికండి నా పిల్లల పుట్టినరోజుకి పెట్టాలనేసి.
కాలు ఇది ఇది అయిపోయిందండి ఆవిడకి.
కాలు ఇరిగిపోయిందా? ట్రై చేయండి ఏమో. ఆహా.
ఇక్కడ పడిపోయిందండి, అక్కడ షెడ్లోకి వెళ్ళింది. ఆ పడిపోతే బాల్ అంటే సిట్లో పోయిందంట. బాల్ చేయటానికి రాదన్నారు పెద్ద వయసు. మా అత్తేనండి, మా మేన
అవునండి అవును, నాకు తెలుసు ఆవిడ చిన్నప్పటి నుంచి.
మా అత్తేనండి.
గోదావరిలో పడిపోయిందా? పడిపోవాలని పడిపోయిందా?
అంతకుముందు గోదావరిలో పడి
ఆవిడకి ఎవరు లేరు కదా పిల్లలు అయ్యను.
పిల్లలు లేరు కానండి, పాపం వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, మద్దిగారి కొడుకులు ఉన్నారు, బాగానే చూసుకుంటున్నారు.
ఉమ్. గోదావరిలో పడిపోయిందండి.
ఆవిడకంట కాలు గోదావరిలో పడిపోతాకే కాలు చెయ్యి లాగిందంట.
ఆ,
నేను మొహం ఆడిపోతే ఈ భారం ఎందుకు, నేను నాకు కాలు చెయ్యి లాగుతుంది, రెండు లాగుతున్నాయి, కాలు చెయ్యి లాగితే అలా కదే బాబు, ఏదన్నా కాలు చెయ్యి లాగేద్దామో చూపించుకో అన్నారంట.
ఆ, ఆ, ఉమ్,
అంటే నేనేమైపోతాను, వీళ్ళకి భారం అయిపోతానేమో అని ఏం చేసిందంట, అప్పని పిల్లి వెళ్ళిందంట పడిపోదామని.
ఆ, ఆ. అప్పన పిల్ల వెళ్ళిందండి.
అప్పని పిల్లి వెళ్తే అప్పని పిల్లి చాలా జనం ఉన్నారంట, వీళ్ళందరూ నన్ను రక్షిస్తారని ఇక్కడికి వచ్చేసిందంట బార్డర్స్ దేవి.
ఆ, ఎక్కడండి బాడస్కుర్రా? ఆ,
బార్డర్స్ దేవికి వచ్చి అప్పుడు ఏం చేసిందంటే అందులో పడిపోయిందంట. ఒక ఇద్దరు మగపిల్లలు ఇలాంటి బాబులు తీసుకొచ్చి పోలీసులకి అప్పచెప్పారు.
పడిపోయిందండి. ఆ, ఆ. ఆవిడ పడిపోయింది. ఆ.
తడిసిపోయి
నాకు బాధ అనిపించింది ఆవిడ అలా పడిపోయిందంటే. ఇంక పి- ఇంక పిల్లలు అయ్యి లేరు కదా, ఒకరి మీద భారం ఎందుకు అనేసి పడిపోయిందని.
అని అని వాళ్ళు ఎవరు ఏమనలేదండి.
ఆ. ఉమ్, అవును. ఉమ్. చందు హ్యాపీ బర్త్డే చెప్పండి. చందు happy birthday. ఆ. ఆ, చెప్పు చెప్పనమ్మా, ఇప్పుడు చెప్పు. ఉమ్, చెప్పు. హ్యాపీ బర్త్డే చందు అని చెప్పు.
Happy birthday Chandu.
Okay.